సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలో సెప్టెంబర్ 4వ తేదీ స్థానిక రైతు వేదిక కార్యాలయంలో నిర్వహించిన లబ్ధిదారులకు 200 కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహమ్మద్ మక్సూద్, స్థానిక డిప్యూటీ తహసీల్దార్ మహమ్మద్ జుబేర్ హైమద్, స్థానిక MPDO D Mahesh, RI K Siddhartha Reddy, గ్రామ పంచాయతీ కార్యదర్శి బి మారుతి, రెవెన్యూ బృందం వారు బి సత్యనారాయణ, కాంగ్రెస్ కార్యకర్తలు ప్రేమ్ కుమార్ కుల్కర్ణి, మాజీ sarpanch P Venkatareddy, Mohammed Khan, A Kishtanna, B Vishnu, Fiyazuddin, K Krishnaiah, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మక్సూద్ మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద ప్రజలు సంక్షేమం మా ప్రభుత్వ సంకల్పమని, అర్హులైన ప్రతి ఒక్క ఇంటికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరేలా కృషి చేస్తుందని, రేషన్ కార్డు కేవలం ఒక పత్రం కాదు, ఇది పేదల కుటుంబానికి భరోసా, భవిష్యత్తుకు ఆర్థిక బలం, పేదల ఆకలి తీర్చడమే కాకుండా వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో అది కీలకమని అన్నారు.
కానీ ఇవాళ మనకి ఎక్కడ ఇబ్బందులు అయినా సరే మన మాకు ఇబ్బంది ఇక్కడ ఉంది, ఇది రెక్టిఫై చేయండి, ఇది సరిదిద్దండి అనడానికి కూడా ప్రభుత్వం పూర్తి అవకాశాలు లబ్ధిదారులందరికీ కూడా ఇచ్చింది. అందులో భాగంగానే పెద్దలు చెప్పినట్టు ఏంటంటే రేషన్ కార్డ్స్ రావడానికి మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇల్లు కూడా అప్లై జరుగుతుంది, మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ పొరపాటు జరిగినా సరే మాకు ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఎక్కడ పొరపాటు జరిగింది, వాళ్ళకి ఎందుకు అమౌంట్ పడలేదు, బేస్మెంట్ కట్టడానికి ఎందుకు పైసలు పడట్లేవు, లేదా బేస్మెంట్ ఫోటో తీయడానికి ఎందుకు రావట్లేదు, ఇవన్నీ కూడా ప్రభుత్వం వెరీ ట్రాన్స్పరెన్సీ తోటి ఇక్కడ ఎవ్వరు కూడా వేరే పోయి బయట బయట పోయి లోపల పోయి మాట్లాడుకోవడానికి అవకాశం లేకుండా అందరికీ తెలిసినట్టుగా ఒక ఫోన్ నెంబర్ మీ దాంట్లో ఏదైతే మీరు రికార్డ్ చేసుకున్నారో ఫోన్ అంటే ప్రజాపాలన ఏదైతే ఉందో మీ ఫోన్ నెంబర్ తోటి మీరు ఆ లైన్ ఆ లింక్లో పోయి కొడితే మీ ఇల్లు ఏ స్టేజ్లో ఉంది, ఆ ఇంటికి బిల్లు పడ్డదా, ఒకవేళ బిల్లు పడకపోతే ఏ స్టేజ్లో పెండింగ్ ఉందనే విషయాన్ని ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది అందరికి కూడా. మన అరటిపండు వాళ్ళ చేతిలో పెట్టినట్టుగా వ్యవస్థ ఉన్నది. ఎవరు తెలుసుకోకుండా సరే ఏంటంటే మేము కూడా అందరికి కూడా మా ప్రజాప్రతినిధులకు కానీ సెక్రటరీలకు కూడా ఆ లింక్ ఎట్లా ఉంటుంది కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకి తెలియకుండా సరే వాళ్ళని అడిగితే ఆ లింక్ ఇస్తారు సెక్రటరీ కూడా. అందులో మీరే చూసుకోవచ్చు, సిటిజన్ లాగిన్ అని ఉంటుంది. అందులో మీ ఫోన్ నెంబర్ కొడితే మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఇందులో మీ లబ్ధిదారు.
రేషన్ కార్డుల దాంట్లో చాలా వచ్చినాయి సార్ మాకు. మీ ప్రోత్సాహం కానివ్వండి, మీ ఎంకరేజ్మెంట్ కానివ్వండి, మా మొడంపల్లికు 170 70 కన్నా తక్కువ ఎక్కువ అని అనుకుంటా. అందరికీ ఏంటి మనలో ఉన్నారు, ఈ రోజు లేకపోతే రేపు వస్తారు, రేపు లేకపోతే ఎల్లుండి వస్తారు. వాళ్ళకి ఏం ఏనికి రాదు. పేదలు ఉన్నారు, పేదలకు సహకరించే బాధ్యత మా పైన, మా ఆఫీసర్స్ పైన, మా కార్యకర్తల పైన కూడా ఉన్నది. ఈరోజు మరి ముఖ్యంగా మీరు కార్డు తీసుకోపోయి బియ్యం, అది కూడా దొడ్డు బియ్యం వస్తుంది. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. పోయిన నెల మేము 3 నెలలు ఇచ్చినాం. ఇప్పుడు నెల నెలకు మరి మనిషి చొప్పున 6 కేజీలు ఇస్తున్నాం. దాంతోపాటు ఒక సంచి వస్తున్నది. సంచి డిస్ట్రిబ్యూషన్ అవుతుందా సార్? మాకు ఉన్నారు సార్, ఒక సంచి వచ్చింది సార్. వచ్చిందా మీకు? వచ్చినాయా? మరి ఒక పట్టుకుని వాళ్ళ డీలర్ చేయొద్దు. అడ్వర్టైజ్మెంట్ కార్డు వచ్చినాయి, దాంతో పాటు ఒక 6 కేజీ సంచి ఇచ్చింది సార్. 6 కేజీలు, 6 కేజీలు బియ్యంతో పాటు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని ఆ పాకెట్ మీద ఉన్నది. సరే, ఇప్పుడు లేకపోతే రేపు తెలుస్తుంది, రేపు లేకపోతే ఇంకోటి రేపు. ఇంటర్నెట్ జమానా ఉన్నది, అందరు తెలిసిన విషయం ఉన్నది. అది ఏం లేదు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎట్లా చేస్తున్నారు, ఎవరికి ఎవరు చేస్తున్నారు అని అట్లా తెలుస్తున్నది. తెలియదు ఏం కాదు. కానీ మీరు కూడా ఆలోచించి డీలర్లకు మళ్ళీ ఒకసారి మేము విజ్ఞప్తి చేసేది ఏమన్నదంటే, నిర్లక్ష్యం పనికి రాదు. మీరు కూడా పార్టీ కార్యకర్తలు లాగా ఉన్నారు, పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఈ మేము కాశీపోయి అంటే నేను అనుకుంటా ఇంచుమించు ఒక 40 సంవత్సరాల నుంచి ప్రేమ్ కుమార్ సార్తో పాటు ఆయన కూడా పార్టీకి ఒక లీడర్గా పనిచేసిండు. వాళ్ళ కొడుకులు ఇప్పుడు
ముఖ్య అతిథి మన మక్సూద్ భాయ్ గారికి, మన ఎక్స్ మండల్ ప్రెసిడెంట్, మన ఎక్స్ వైస్ ప్రెసిడెంట్, మన పార్టీ ప్రెసిడెంట్ గారికి, మన గ్రామ పెద్దల మన ప్రేమ్ కుమార్ గారికి, మన వెంకటరామరెడ్డి గారికి, మన ఎంపీడీ గారికి, ఆర్ఐ గారికి, లబ్ధిదారులకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క శుభోదయం. ఇప్పుడు మీరు అందరికీ తెలుసు, ఇప్పుడు ఇందాక మన పార్టీ అధ్యక్షులు చెప్పినట్లు 10 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రేషన్ కార్డు రాలేదు. 10 సంవత్సరాల నుంచి అందరు ఎదురు చూస్తున్న అవన్నీ కోరికలన్నీ ఇప్పుడు గత ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి అన్ని ఫుల్ఫిల్ కావడం జరుగుతున్నది. రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. రేషన్ కార్డు నాకు ఇది ఇంతకుముందు అంటే ఇప్పుడు ఒకసారి కార్డు ఇష్యూ అయిందంటే దాంట్లో మనం మార్పు చేర్పు చేయడానికి లేదని అట్లా ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఆన్లైన్ సౌకర్యాలు ఉన్నాయి. ఎవరన్నా పేరు ఎక్కించుకోవాలంటే కూడా ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత ఎవరన్నా వేరే జాగాలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కూడా ఆప్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎవరన్నా లబ్ధిదారులు ఉండి వాళ్ళు ఇంతకుముందు అప్లై చేయలేరు, ఇప్పుడు వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఈ రోజు అయిపోయిందని కాదు, ఇది నిరంతర ప్రక్రియ ఉన్నది కాబట్టి అది అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్య ఇంపార్టెంట్ విషయం ఏమున్నదంటే, ఇది సన్న బియ్యం స్టార్ట్ అయిన తర్వాత చాలా రేషన్ కార్డ్స్ లో చాలా డిలీషన్స్ అవుతున్నాయి. ఇప్పుడు పటాన్చెరులో రేషన్ కార్డు ఉండే వాళ్ళ ఊర్లో కావాలంటున్నారు. అది ఒకటే రోజులో మనం చేసి డిలీట్ చేసేసి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. అది ఎప్పుడు కూడా ఎంత ఎమర్జెన్సీగా రేషన్ కార్డు విషయంలో ఎక్కడ కూడా జరగలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు మీద చాలా ఫోకస్ చేసేసి ఇమీడియట్ గా అది కట్ చేసేసి మళ్ళీ కొత్తగా కార్డు ఇవ్వడం జరుగుతున్నది. చేంజ్ చేసి ఇచ్చేస్తున్నాం అట్లా. ఇప్పుడు పటాన్చెరులో ఉన్న కార్డు వాళ్ళు మళ్ళీ ఎక్కడ మార్పు చేసుకోవాలంటే ఒకటే రోజు చేంజ్ చేసి ఇచ్చేస్తున్నాం. అదేవిధంగా కొత్త కార్డులు కూడా వారం లోపల శాంక్షన్స్ అవుతున్నాయి, తొందరగా ఇమీడియట్ గానే ఇచ్చేస్తున్నాము. మళ్ళీ వాళ్ళ కోటా కూడా లాస్ట్ టైం నుంచి స్టార్ట్ అయ్యింది. 3 నెలలది బ్యాలెన్స్ ఉన్న కోటా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా రేషన్ కార్డు పంపిణీ విషయంలో అప్లై చేసి మళ్ళీ మన ఆఫీస్కి సంప్రదించుకోవచ్చు. ఇప్పుడు మన రేషన్ కార్డు పంపిణీలో ముఖ్యంగా ఉద్దేశం ఏమన్నదంటే, ఈ మొగడంపల్లి గ్రామంలో మనకు టోటల్ 170 కార్డ్స్ మీద కొత్త కార్డ్స్ రావడం జరిగింది. అదేవిధంగా యూనిట్ సైడ్ అయితే ఇప్పుడు మనకు చాలా ఉన్నాయి. అవి ఇప్పుడు ఆన్లైన్ లో వచ్చిన యూనిట్స్ కూడా సేమ్ ఉంటాయి కాబట్టి చాలా మటుకి ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు చెప్పినట్లు ఆన్లైన్ లో ప్రింట్ తీసుకొని కూడా బియ్యం.